హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకొచ్చామండి. చాలా ఈజీగా కేవలం ఒక కప్పు గోధుమ పిండితో అలానే రెండు ఆనియన్స్తో అయితే సింపుల్గా పదే పది నిమిషాల్లో అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. పదే పది నిమిషాల్లో అయిపోతుంది. ముందుగా అయితే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను పావు కేజీ దాకా గోధుమ పిండి అయితే తీసుకున్నాను. దీన్ని నీట్గా అయితే జల్లించుకున్నానండి. జల్లించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకుని నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. ఉప్పు అలానే ఆయిల్ పిండికి పట్టేలాగా ముద్దలాగా ఫామ్ అయ్యేలాగా పట్టేసిన తర్వాత ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్ద కంటే సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. చూడండి, ఒకేసారి నీళ్లు వేసుకోవడం వల్ల పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. చపాతీ ముద్ద కంటే కొద్దిగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక్క టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుని మళ్ళీ ఒకసారి ఆయిల్ మొత్తం పట్టేలాగా అయితే పట్టించుకున్న తర్వాత ఇలా ఒక రెండు మూడు నిమిషాల వరకు ఇలా పిండిని అయితే తడుపుకోవాలండి. అలా అయితేనే చాలా గుల్లగా అయితే వస్తాయండి. వీడియోలో చేస్తున్న విధంగా ఒక రెండు నిమిషాలు అయితే ఇలా కలుపుతూ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఈ మిశ్రమాన్ని ఇప్పుడు అయితే పక్కన ఉంచుకోవాలి. ఒక ఐదారు నిమిషాల పాటు అయితే పిండి నాననిద్దామండి. ఈలోగా మనమైతే ఆనియన్స్ని అయితే నేను మూడు పెద్ద సైజ్ ఆనియన్స్ అయితే ఇలా సన్న సన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నానండి. ఒక రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా అయితే కట్ చేసి ఒకసారి వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. రెండు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇలా పోపు దినుసులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా మొత్తం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ అలానే పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇలా ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత ఒక పది సెకండ్ల పాటు ఇలా అయితే మంట హై ఫ్లేమ్లో ఉంచుకుని అయితే ఇలా వేయించుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవచ్చు అండి, లేదంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా అయితే వేసుకోండి. ఇలా కరివేపాకు వేసుకుని ఒక పది సెకండ్ల దాకా ఫ్రై అయిపోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు అలానే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు రెండు కూడా ఈ ఆనియన్స్లో అయితే బాగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇందులోకి అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ దాకా అయితే వేసుకున్నాను. అలానే అర టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకున్నట్లయితే స్పైసీగా చాలా బాగుంటుందండి. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళైతే పచ్చిమిర్చిని కొద్దిగా ఎక్కువగా అయితే యాడ్ చేసుకోవచ్చు, లేదా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. అలానే పావు టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఉన్నట్లయితే గరం గరం మసాలా కూడా వేసుకోండి. మీకు నచ్చినట్లయితే మసాలాలు కూడా యాడ్ చేసుకుని ఇలా మొత్తం అంతా కూడా ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మంచిగా కొత్తిమీర కూడా ఈ ఆనియన్స్లో కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా చల్లారిపోయిన మిశ్రమాన్ని అయితే ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న పిండిని అయితే ఒకసారి మళ్ళొకసారి చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగైతే ఒకసారి మళ్ళీ కూడా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చేస్తున్న విధంగా చక్కగా ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా చపాతీ పిండి ముద్దల్ని ఎలా తీసుకుంటామో అదే విధంగా అయితే మీరు ముందుగా ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఎక్కువగా అయితే ఇలా పిండి ముద్దల్ని తీసుకొని రౌండ్ బౌల్స్ లాగా అయితే చేసి చపాతీ ముద్దల్లాగా అయితే ఫామ్ చేసుకోవాలి.
మీరు ఇక్కడ
ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే పిండి ముద్దల్ని అయితే ఎక్కువగా ముందుగానే ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయితే మనం ఈ ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా అన్నిట్లను కూడా ఇలా పిండి ముద్దలను అయితే తీసుకొని పక్కన ఉంచుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని ముందుగానే అన్ని చపాతీలను ఇదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. కొద్దిగా పిండి చల్లుకుంటూ అయితే ఒక ప్లేట్లో అయితే ఉంచేసుకోండి. ఇలా ఒక ప్లేట్ని అయితే పెట్టేసి ఒక నేను ఇక్కడ ఒక సూదిని అయితే తీసుకొని రౌండ్గా అన్నట్లయితే మనకు రౌండ్గా రేక్ అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఇలా వీడియోలో చేసిన విధంగా ఇలా అయితే చేసుకోవాలి. ఒక చపాతీని అయితే తీసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ అయితే పెట్టేసి ఫోల్ మొత్తం వీడియోలో చేసిన విధంగా ఇలా మొత్తం అంతా కూడా క్లోజ్ చేసుకోవాలి. మిగిలిన పిండిని అయితే తీసి పక్కన ఉంచుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే కూడా అన్ని కూడా మీరు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నారనుకోండి, జస్ట్ టెన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. ఇక్కడ నేను అన్నిట్లను కూడా ఇదే విధంగా అయితే రెడీ చేసి ముందుగానే ఉంచుకున్నానండి. చూడండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా లోపల స్టఫింగ్ ఉంది కదండి, ఎక్కువ అయితే దాన్ని నలపకూడదండి. ఇలా మొత్తం అన్ని కూడా మనం ఇదే విధంగా అయితే పెట్టుకోవాలి. మనకి ఇలా పిండి తీసుకోకపోతే మనకు ఎక్కువగా అయితే పిండి ఉండిపోతుందండి. అలా కాకుండా ఇలా పిండి తీసి పక్కన ఉంచుకోవాలి. ఎక్కువైన పిండిని అయితే ఇలా మనం అన్ని కూడా రెడీ చేసుకొని ముందుగానే ఉంచుకోవాలి. ఇలా ఇలా అన్నీ కూడా రెడీ చేసి పక్కన ఉంచుకున్న తర్వాత ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా కొద్దిగా హీట్ అయిందండి. మీడియం మంట మీద అయితే హీట్ చేసుకున్నాను ఒక నిమిషం పాటు. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ కూడా మనం వేసేసుకొని ఎన్ని పడితే కడాయికి అన్నీ అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసేసి మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని అయితే చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వీటిని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం తిప్పేసుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఆయిల్ చిట్లే ఛాన్స్ అయితే ఉంటుందండి, కాబట్టి చాలా జాగ్రత్తగా వేసుకొని అటు ఇటు కదుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం వీటిని మునిగేలాగైతే డీప్ ఫ్రై చేయడం లేదు కాబట్టి తక్కువ ఆయిల్తో చేస్తున్నాం కాబట్టి అటు ఇటు గరిటెతో తిప్పుకుంటూ అయితే మనం మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాయండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయండి. ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఏ ఎటువంటి చట్నీలు కూడా అవసరం లేదండి, ఎటువంటి కర్రీస్ కూడా అవసరం లేదండి. డైరెక్ట్గా అయితే మనం ఇలా అయితే సాయంత్రం పూట కానీ పిల్లలకి లంచ్ బాక్స్లో చేసి ఇచ్చినా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా చాలా రుచిగా కూడా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల ఆనియన్స్ స్టఫింగ్ ఉంది కదండి, చాలా రుచిగా ఉంటుందండి.
మరి ఒక కప్పు గోధుమ పిండితో అయితే చాలా హెల్దీగా అయితే పదే పది నిమిషాల్లో అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో అయితే ఇంతేనండి. మరొక సరికొత్త వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. ఇలాంటి మరెన్నో రెసిపీస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. Thank you. Thanks for watching.